హలో అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ బ్లౌజు. ఇది వచ్చేసి ఆర్గాంజా క్లాత్ డిజైనర్ బ్లౌజ్ అన్నమాట, వర్క్ బ్లౌజు. ఓకేనా? ఇది నెక్ వచ్చేసి డైమండ్ షేప్ లో ఉంటుందండి, బోట్ నెక్ డైమండ్ షేప్. చూడండి, ఇది కటింగ్ వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, స్టిచ్చింగ్ కూడా చూడండి. కటింగ్ చూసిన వాళ్ళు మీకు వచ్చేస్తుంది. ఓకేనా? అయితే కటింగ్ స్టిచ్చింగ్ లోకి అయితే వెళ్ళిపోదామండి. అందరు బాగున్నారు కదా? చూడండి, చూపించినట్టుగా ఆపోజిట్ క్లాత్ వేసేసి ఇది తిర్లా మరలా వేస్తాను అన్నమాట. దీనికి పైపింగ్ ఏమీ లేదు. ఓకేనా అండి? చూపించినట్టుగా మీరు వేసేసుకోండి. ఒక పావించు మార్జిన్ తోటి కుట్టుకు అట్లా పెట్టుకొని కరెక్ట్గా పావించు వదిలేసుకొని కుట్టేసుకోవాలి కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా. అక్కడ కొన ఉంటది కదండి, కొన కరెక్ట్గా దిగాలి అంటే సూదిని కింద దించిన తర్వాతనే మీరు తిప్పుకోవాలి, అట్లా చూపించినట్టుగా. ఓకేనా? చేతులు నేను ఎలా తిప్పుతున్నానో చూడండి. బిగినర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఓకేనా? బిగినర్స్కి అయినా ఒకవేళ టైలరింగ్స్ వచ్చి ఏమి ఇట్లాంటి డిజైన్స్ ఏమి రావు అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా తొందరగా నేర్చుకోవచ్చు అండి. ఓకేనా? సింపుల్గా నేర్చుకోవచ్చు, మీరైతే కుట్టుకోవచ్చు అండి. చూడండి, డిజైన్ అయితే ఇది బాగా ట్రెండ్లో ఉంది కదా. ఈ బోట్ నెక్ అంటే ఉంది, పాట్ నెక్ ఉంది, కానీ ఇది కొద్దిగా కోన్ షేప్లో వస్తుంది. చూడండి, కోన్ షేప్ అంటే మామూలుగా డైమండ్ లాగా చూడండి, భలే ఉంది, చాలా బాగుంది. ఆల్రెడీ ఇట్లాంటి డిజైన్ కుట్టాను, కాకపోతే అప్పుడు పైపింగ్ వేసిన వీళ్ళకే కుట్టాను, అదైతే బాగుంది అనేసి మళ్ళీ ఇలా చేస్తే ఇట్లా కుట్టేస్తున్నాను. చూడండి, చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోండి. అట్లా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం తిప్పేసినప్పుడు నెక్ అనేది మంచిగా తిరుగుతుంది అన్నమాట. అక్కడక్కడ ఉబ్బు లేకపోతే ఇట్లా ఉబ్బి ఉన్నట్టుగా కనిపిస్తుంది. అట్లా తిప్పేసుకుని చిన్నగా సన్నగా సూది పట్టుకొని మెల్లగా, మరీ ఎక్కువ చేయొద్దు, ఎందుకంటే క్లాత్ పోగులు వెళ్ళిపోయి వస్తాయి. పోగులు వెళ్ళి వస్తే మంచిగా ఉండదు కదా, నీట్గా ఉండదు. ఓకేనా? ఇవాళ రెండు వైపులు కూడా అలా తీసేసుకోవాలి చూపించినట్టుగా మెల్లగా సూదితోనే. ఓకేనా? చూడండి, ఫస్ట్ టైం నా వీడియోలు ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా? వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. ఏమైతుందబ్బా, ప్లీజ్ లైక్ చేయండి. అలా సన్నగా ఒక కుట్టు కుట్టేసుకోవాలి. కుట్టేసుకుంటే ఏమైతే మంచిగా అనుగుతుంది అన్నమాట. దీనికి పైపింగ్ వద్దన్నారు. ఓకేనా? ఎందుకంటే పైపింగ్ ఏదన్నా క్లాత్ వేస్తాం అనుకోండి, ఆ చీరకే వేసుకోవాలి, మళ్ళీ సెల్ఫ్గా వేస్తాను అంటే కూడా వద్దులే అని అన్నారు. ఇలాగే బాగుంటది, ఇట్లనే కుట్టండి అక్క, సింపుల్గానే బాగుంటది ఇట్లనే కుడుతున్నా అని చెప్పారు. సరేలే అనేసి అని అన్నాడు. ప్రతిదానికి పైపింగ్ లేక ఒకటి ఏంటంటే ఇలా తిర్లా మరలా వేసినప్పుడు పైపింగ్ వేయడం కంటే ఇలా వేస్తే కొన అనేది షేప్ అనేది కరెక్ట్ కనిపిస్తుంది అండి నెక్ది. ఓకేనా?
నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా, ఎలా ఉన్నాయి, మీకు ఉపయోగపడుతున్నాయా లేదా అనేది నాకు తెలియపరచండి ఒక చిన్న కామెంట్ రూపంలో. నాకు కూడా మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు చేయాలని అనిపిస్తుంది కదండి. ఓకేనా? ఇక చూపించినట్టుగా కరెక్ట్ ఇగో చూడు ఎట్లా లాక్కుంటా మెల్లగా కరెక్ట్గా బయట ఇంకా లైనింగ్ క్లాత్ ఇటు కనబడకుండా మంచిగా చేసుకుంటూ మనం వెళ్ళిపోవడమే ఇక. ఓకేనా అండి? అట్లా చూపించినట్టుగా చేసుకోండి. అయిపోయింది. ఇంకా చూసుకొని ఇగో సైడ్ కుట్టు మనం మొత్తముగా బ్లౌజ్ అటాచ్ చేసుకోవడమే ఇక. ఓకేనా? 20 నిమిషాల్లో ఫాస్ట్ ఫాస్ట్గా మీ బ్లౌజులు మీరు కుట్టడం నేర్చుకోవచ్చు, కుట్టుకోవచ్చు. సరేనా? ఓకేనా? ఎక్కడ నుంచి చూస్తున్నారు నా వీడియోలు చిన్న కమెంట్ చేయండి. అంతే ఇక బ్యాక్ డాట్స్ వేసేసేయాలి. ఒక హాఫ్ ఇంచ్ మలుచుకొని మనం వదులుకుంటాం కదా ఆల్రెడీ 1 ఇంచు, అదే దాంట్లో 2 మడతలు వేసేసరికి హాఫ్ హాఫ్ ఇంచ్ వస్తుంది కదా, ఇలా వేసేసుకోవడమే. సరేనా? వెంటనే బ్యాక్ పార్ట్కి అది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఉక్సుల పట్టి వెంటనే వేసేసుకోవాలి ఇక. అంటే పని అనేది తొందరగా అవుతా ఉంటుంది అన్నమాట, నానబెట్టకుండా అట్లా ఇక. చూడండి అలా అంతే అయిపోయి పైన ఒక స్టిచ్ చేసుకుంటే లైనింగ్ క్లాత్ ఇటు దొబ్బి తోసేసి చేసుకున్నాం అనుకో, లైనింగ్ క్లాత్ మంచిగా అణిగిపోయి ఉంటుంది. ఓకేనా? అయిపోయింది. ఇక ఫ్రంట్ పార్ట్ కూడా మనం అట్లనే తిరల మరల వేసుకోవడమే నెక్. ఓకేనా? అయితే ఇదిగో ఇది కూడా అట్లా మంచిగా కుట్టేసుకోవడమే. రెండు ఇగో నేను ఎట్లా లైనింగ్ క్లాత్ ఈ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎట్లా వేసాను చూడండి, ఆపోజిట్ వచ్చింది చూసారా? అది రెండు వైపులు ఎట్లుంది చూడండి. అట్లా చూపించినట్టుగా మీరు కుట్టేసుకుంటే అటు ఇటు ఇటు అటు ఏం కన్ఫ్యూజ్ అవ్వదన్నమాట. లేకపోతే వస్తే ఒకటేసారి రెండు బిగినర్స్ కోసం చెప్తున్నాను, వస్తే రెండు రైట్ సైడ్ వస్తుంది, లేకపోతే లెఫ్ట్ సైడ్ వస్తుంది. అట్లా నేను చాలాసార్లు ఇబ్బంది పడ్డానండి నేర్చుకునేటప్పుడు. అందుకని ఎవరన్నా నాలా ఇంకా నేర్చుకునేటప్పుడు కొద్దిగా ఇబ్బంది పడతారని నేను అలా కుట్టాలా ఇప్పాలా, కుట్టాలా ఇప్పాలా అలా ఉంటుండే నా పరిస్థితి. అట్లా ఎవరైనా బిగినర్స్ చాలా మందికి అట్లా అవుతుంది. అట్లా చూసుకొని అట్లా వేసుకోవాలి. మెల్లమెల్లగా టిప్స్ మనం నేర్చుకుంటా ఉంటే, పని చేస్తూ ఉంటే టిప్స్ అనేది వాటిదే వచ్చేస్తుందండి నేర్చుకునడం. సరేనా?
కుట్టేసుకోవడం. చూడండి, బ్లౌజ్ని మొత్తం చూపిస్తున్నాను, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు కుట్టుకోగలుగుతారు. ఓకేనా? ఇంకొకటి, ఇంకో పార్ట్, ఫ్రంట్ పార్ట్లో ఇంకోటి. ఓకేనా? ఇది లెఫ్ట్ సైడ్, ఇందాక ముందు కుట్టిందేమో రైట్ సైడ్, ఇదేమో లెఫ్ట్ సైడ్. ఓకేనా? అటాచ్ కూడా చూపిస్తున్నాను, బ్లౌజ్ ఎట్లా అటాచ్ చేయాలి అనేది కూడా. ఓకేనా? బిగినర్స్కి ఫుల్ మంచిగా అర్థమవుతుంది ఈ వీడియో కనుక చూస్తే. ఓకేనా? మీ ఇంట్లో ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి, మీరు కూడా షేర్ చేయండి. ఓకేనా? నాకు ఉపయోగపడుతున్నాయి అనేసి ఒక్క మెసేజ్ పెట్టండి నాకు కమెంట్స్. ఓకేనా? అది చూడండి, నేను డాట్ అనేసి స్ట్రేట్ వేయట్లేదు, చూసారా? కొద్దిగా వంగినట్టు ఇట్లా క్రాస్గా వేస్తున్నాను. అలా వేయడం వల్ల పఫ్గా ఇక చూడండి ఫ్రంట్ పార్ట్ ఎంత మంచిగా వచ్చిందో చూసారా? అట్లా ఉంటది ఇక, ఒక్క డాట్తో నిలిచిపోతుంది ఇక. అట్లా ఒక్క డాట్తో అంత మంచిగా నిలిచిపోయిందంటే ఇక బ్లౌజ్కి ఇక వంకలే లేవు, ఇక పర్ఫెక్ట్ అన్నమాట. మీరు ఇక పర్ఫెక్ట్ అయిపోతారు. బొటిక్స్ లెవెల్లో కుట్టేయచ్చు. బొటిక్స్లో కూడా చిన్న చిన్న టిప్సే, అంత ఏమి ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, ఐరన్ చేస్తారు, మాటి మాటికి ఐరన్ చేసుకుంటూ కుడతారు అంతే. మనం బెస్ట్ ఇంకా వాళ్ళకంటే, మనం తక్కువ ఎప్పుడు దేనికి తక్కువ కాము. మనం ఐరన్ చేయకపోయినా ఫినిషింగ్ అనేది నీట్గా ఇస్తాం కదా, మనమే బెస్ట్ అనిపించాలి ఇంకా, తెలుసా? వాళ్ళు ప్రతిదానికి ఐరన్లు చేస్తూ ఉంటారు. ఐరన్లు చేసుకుంటా ఒక్క పనిని ఇద్దరు ముగ్గురు చేస్తారు. అట్లా కాకుండా మనం ఒక్కరమే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేసి బ్లౌజ్ని చేస్తున్నాం కదా, అందుకు మనమే టైలర్స్ వాళ్ళమే బెస్ట్ బొటిక్స్ వాళ్ళ కంటేను. ఓకేనా? ఎట్లా ఉందో నా వీడు చూడండి ఎట్లా వచ్చింది చూసారా? ఇది వచ్చేసి షేప్ బెల్ట్, కిందేమో లైనింగ్ క్లాత్ ఒకటి వేసాను లోపల వేయడానికి, మెయిన్ క్లాత్ మధ్యలో, ఇంకోటి ఏమో నేను లైనింగ్ క్లాత్ మీ కొలత కట్ చేసుకుంది పైన వేసిన చూపించినట్టుగా చూడండి. అటు ముందు వెళ్తుంది కదా, అది ఉక్సుల వైపు వస్తుంది. ఇగో ఇది వచ్చేసి చూడండి ఇటు సైడ్ జాయింట్కి వస్తుంది కదా, అట్లా సైడ్ జాయింట్లు రెండు ఒక వైపు ఉండాలి. ఇగో అట్లా చూపించిన చూసాను, ఇగో ఇలా లేకపోతే ఇలాగన్నా ఉండాలి, అప్పుడు రాంగ్ అస్సలు అవ్వదు. అట్లా చూసుకోవాలి, రెండు ఒకటేసారి కుట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. పైన ఒక స్టిచ్ చేసేసాలి, అణుగుతుంది అన్నమాట, క్లాత్ అనేది మంచిగా అణిగిపోతుంది. కింద ఒకటి కుట్టేసేసారు అంతే, చూపించినట్టుగా కుట్టేయండి. ఓకేనా? అంతే.
మీకు వీడియో నచ్చిందండి? లైక్ చేశారా లేదా వీడియోని? లైక్ చేయకపోతే వెళ్ళి లైక్ చేయండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇదిగో నేను సబ్స్క్రైబ్ చేశాను డన్ అని పెట్టండి, ఓకేనా? అట్లా పెడితే నెక్స్ట్ వీడియోలో మీ పేరు చెప్తా. మంచిగా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఈ వీడియో చూసి అని మీకు thanks చెప్తా, ఓకేనా? షేప్ బెల్ట్ అటాచ్ జాయింట్ చేసుకున్నావు చూడండి. ఇగో లైనింగ్ లోపల పోయిన లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ మాత్రమే అటాచ్ చేస్తున్నా. లోడింగ్తో వస్తుంది అనమాట. పైన అదేమో లైనింగ్ క్లాత్ వెనక్కి వెళ్తుంది కదా, అది అట్లనే పెట్టాలి. ఇగో చూడండి, చూపించినట్టుగా స్టిచ్ చేయాలి, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని, ఓకేనా? మీకు చూపించడానికే నేను అట్లా మెల్లగా పెట్టిస్తున్నా, ఓకే. అంతే, లాగొద్దు, కింద క్లాత్ లాగొద్దు, పైన క్లాత్ లాగొద్దు, మెల్లగా దానికి మిషన్ ఎంత తీసుకుంటే అంత తీసేసుకుంటా వెళ్ళడమే. లాగితే ఏమవుతుందో సాగిపోతుంది క్లాత్, ఓకేనా? అలా పెట్టేసుకొని తోసేసుకుంటా ఈ క్లాత్ని, లోపల ఉన్న బ్లౌజ్ క్లాత్ని తోసేసుకుంటా స్టిచ్ చేయాలి. లేకపోతే లోపల ఉన్న బ్లౌజ్ మీద స్టిచ్ పడింది అనుకోండి, మళ్ళీ మొత్తం ఇప్పాల్సిన పరిస్థితి వస్తుంది, అందుకు, ఓకేనా? అంతే. తిన్నారా మరి అందరూ? నా వీడియోని ఫాలో అవ్వండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు ఖచ్చితంగా ఇన్ని రోజులు మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ రాకదు అనుకుంటారు కదా, ఖచ్చితంగా కరెక్ట్ పద్ధతిలో మీరు నేర్చుకుంటారండి, ఓకేనా? నేను 2-3 షాప్లలో చూసి నేర్చుకున్న టైలరింగ్ అన్నమాట, ఓకేనా? బ్లౌజులు ఇందుకు పర్ఫెక్ట్గా ఉంటాయండి. మంచి మంచి వీడియోలు అయితే నేనైతే మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను, చూపిస్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకొని పెట్టుకొని లైక్ చేయడమే నా వీడియోస్ని. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది, ఓకేనా? నెక్స్ట్ మీరు ఎలాంటి వీడియోలు కావాలనుకుంటున్నారో కూడా నాకు చెప్పండి, ఓకేనా? మీకు ఎట్లాంటి వీడియోలు ఉపయోగంగా ఉంటాయి, మాకు ఈ వీడియోలు కావాలి ఇలా చూపియండి అని చెప్పండి. నేను పర్ఫెక్ట్గా కంపల్సరీ మీకు నేను చూపిస్తాను, మీకు వచ్చే వరకు నేను చూపిస్తాను, మీరు నేర్చుకునే వరకు నేను మీకు నేర్పియడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను, ఓకేనా?
చిన్న పిల్లల ఫ్రాక్స్ అయితే నాకు ఎక్కువ వస్తాయండి. ఫ్రాక్స్, లంగా జాకెట్లు చిన్న పిల్లలవి, ఓకేనా? ఎందుకంటే వాళ్ళు చిన్నగా భలే ఉంటాయి. కావాలంటే నేను అన్ని షూట్ చేయలేను, కానీ మీరు కావాలి అంటే ప్రతిదీ కూడా చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తానండి, ఓకేనా? అట్లా ఈ నెల అయితే కొద్దిగా బిజీ బిజీనే ఉంటాం మేము. క్రిస్టమస్ కదా ఈ మంత్లో. ఇంకా నాదైతే నేను ఏం కుట్టుకోలేదు ఇప్పటికీ. బ్లౌజులు ఉన్నాయి, ఒక నాలుగైదు ఉన్నాయి కుట్టుకునేటి నాయి. చీర కట్టుకోవాలనుకుంటున్నా కానీ ఈసారి కూడా చీర అవుతుందో లేదో, ఓకేనా? ఏం చేస్తాం, తప్పదు. అడ్జస్ట్. డ్రెస్సులు అయితే తీసుకున్నానండి, కొనుక్కున్నాను. ఇంకా అవే అడ్జస్ట్ చేసుకుంటా పండక్కి, ఓకేనా? చీరలు వర్క్ వేయించుకోవాలి అనుకున్నాను. టైంకి ఇక అంత తొందరగా ఇవ్వరేమో అని అనుకుని ఇంకా ఏమి ఇవ్వలేదు వర్క్కి. చూడండి, అంతే ఇక బ్లౌజ్ సైడ్ చేయండి. ఎంత ఫాస్ట్గా అయిపోయింది చూసారా మీరు? 13 నిమిషాలు అవుతుంది. 13 నిమిషాలు మనం ఎక్కడికి వచ్చాం చూడండి. బ్లౌజ్ షోల్డర్ జాయింట్కి వచ్చేసినాం మళ్ళీ. చూడండి, అంతే అయిపోయింది. ఆల్మోస్ట్ సగం అయిపోయిందండి బ్లౌజు. ఇంకేం లేదు, హ్యాండ్స్ కుట్టేసుకొని జాయింట్ వేయడం అంతే. ఇంకా చూడండి, హ్యాండ్స్ వచ్చేసి కట్ వర్క్ వచ్చిందండి, డిజైన్ వచ్చింది హ్యాండ్స్. ఇది అట్లా పెట్టుకున్నా, అది ఫ్రంట్ పార్ట్ అన్నమాట, అందుకని అట్లా పెట్టుకున్నాను. ఫ్రంట్ వస్తుంది హ్యాండ్స్కి, అందుకే అట్లా మార్కింగ్ వేసుకున్నాను నేను, ఓకేనా? ఉల్టా తిప్పేసుకొని ఇది ఒక్క స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ వచ్చినప్పుడు ఇది ఒక టిప్ అన్నమాట, ఇట్లా వేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మనం వదులుతాం కదండి కింద, దాన్ని హాఫ్ ఇంచ్ని కరెక్ట్గా మలుసుకొని అలా స్టిచ్ చేసుకోవడమే. ఒకసారి చూసుకోవాలి హ్యాండ్ ఎంత ఉంది అనేసి, పొడవు కరెక్ట్ వస్తుందా లేదా అనేసి చూసుకొని స్టిచ్ చేసుకుంటే అయిపోయింది ఒకటి. అంతే, కరెక్ట్గా ఉందా లేదా అని చూస్తున్నాను నేను హ్యాండ్, ఓకేనా? ఇగో అవి కరెక్ట్గా రావాలి. అక్కడ ఇక్కడ అటు సైడ్ మనం పెడతాం కదా డాట్స్, కరెక్ట్గా రావాలన్నమాట హ్యాండ్స్కి. ఇదిగో అట్లా హాఫ్ ఇంచు ఎక్కడైతే మనకి చూడండి క్లారిటీగా ఎక్కడైతే అవి కొనలు కనిపిస్తున్నాయో అక్కడ వరకు అట్లా పెట్టి కుట్టేసుకోవాలి. అట్లా కుట్టేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. అంతే, చూపించినట్టు హ్యాండ్ అనేది సూపర్ వచ్చేస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఓకేనా?
ఇది వచ్చేసి బ్లౌజు 32 సైజ్ అండి, ఓకేనా? 32 సైజ్ బ్లౌజ్ నేను మెన్షన్ చేస్తాను మీకు, ఓకేనా? నేను దీని కటింగ్ వీడియో ఉందండి, చూడండి. కటింగ్ వీడియో చూసి స్టిచ్చింగ్ కూడా చూడండి. స్టిచ్చింగ్ చూసినా కటింగ్ అన్న రెండు చూస్తే మీరు మీరు కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అలా ఉంది, అట్లా మంచిగా చూపిస్తున్నాను నేను, ఓకేనా? కొలతలతోటి, బ్లౌజ్ కొలతలతోటి, మళ్ళీ బ్లౌజ్ కొలతలతోటి చూపిస్తాను. మళ్ళీ మీకు కావాలంటే బాడీ కొలతలు ఎలా తీసుకోవాలో మీరు అడుగుతూనే చెప్తానండి ఏదైనా, లేకపోతే నాకు ఏం చూపించాలో అదే చూపిస్తాను. కానీ మీరు అడగడం వల్ల ఏమైందంటే ఇది చూపించచ్చు కదా అని అంటే నేను ఆ వీడియో మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను, ఓకేనా? అడగండి, ఏం కాదు, అడిగితే నేను చూపిస్తాను, ఓకేనా? బిగినర్స్కి మాత్రమే, ఎందుకంటే మళ్ళీ నీకు కనుక వస్తుందా స్టిచ్చింగ్, మాకు రాదా అని స్టైలర్స్ వాళ్ళు కొద్దిగా మనోభావాలు దెబ్బతింటాయి కదా. అలా కాకుండా బిగినర్స్కి అయితే అర్థం కాదు కదా అనేసి నేను చెప్తున్నాను, ఓకేనా? ఇట్లా అయిపోయి హ్యాండ్స్ కూడా జాయింట్, ఇక అటు సైడ్ కూడా జాయింట్ చేసేసిన హ్యాండ్. వీడియో లెంత్ అయిద్దని చూపించలేదు, కొద్ది కొద్దిగా ఒకటి హ్యాండ్ చూపించాను అంతే, అంతే అయిపోయింది. ఇంకా చూపించినట్టుగా కరెక్ట్ కొలతలు పెట్టేసుకొని ఇంకా సైడ్ జాయింట్ చేసుకోవడం. చూడండి, ఎప్పుడైనా సరే చూడండి, బ్యాక్ పార్ట్ తోటే మనము సైడ్ జాయింట్లు అని చేసుకోవాలి. అప్పుడే సంక కాడ కానివ్వండి, ప్రతి ఇది కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అక్కడ ఇగో సంక కాడ కూడా ప్లస్ పాయింట్ వస్తుంది, ప్లస్ కనిపిస్తుంది మంచిగా. అవి రెండు చూపించినట్టుగా ఒకసారి బ్లౌజ్కి సంక కొలత తీసుకుందాం, చూద్దాం, సరేనా? ఇదిగో ఈ బ్లౌజ్ కూడా లావెండర్ కలర్, ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టానండి, ఓకేనా? చూడండి, వీడియో చిన్నగా పెట్టా, కటింగ్ స్టిచ్చింగ్ దానికి పెట్టలేదు కానీ మామూలుగా అయితే పెట్టాను, షార్ట్లో పెట్టా, ఓకేనా? చూపించినట్టుగా అడ్జస్ట్ చేసుకుంటా ఫిట్టింగ్ అయితే సూపర్ వస్తుందండి, ఓకేనా? చూడండి, ఎక్కడ కూడా మనం కరెక్ట్ కొలతలు తీసుకుంటాం కాబట్టి ఎక్కడ కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎక్కువ రాదు, చూడండి, ఓకేనా? చాలా మంది క్లాతులు ఎక్కువ ఎక్కువ చూపిస్తున్నారు, కట్ చేస్తే ఫిట్టింగ్ మంచిగా వస్తుంది అని అంటున్నారు, కానీ అట్లా చేయడం వల్ల ఫిట్టింగ్ ఏమో కానీ క్లాత్లకు అన్ని అతుకులు పడతాయి ఒకటి, ఫిట్టింగ్ కూడా అంత నీట్గా రాదండి. అది వీడియోలలో మనకి ఏమంత ఏర్పడదు, కానీ ఇగో ఇలా మీరు చూస్తే అర్థమైపోవాలి, ఓకేనా? ఎవరికైనా ఎవరేమంత ఇది కాదు, అందరికీ తెలిసిపోద్ది చూస్తే ఫినిషింగ్ ఎవరిది నీట్గా ఉంటుంది అనేసి. స్టిచ్చింగ్ మీరు ఇంటి దగ్గర కూడా కుట్టి వాళ్ళ దగ్గర కూడా మీరు చూసి ఇవ్వచ్చు, మనీ కూడా చూసి ఇవ్వచ్చు. ఫినిషింగ్ అనేది, స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా నీట్గా ఉందని అంటే వాళ్ళు ఒకవేళ 5 రూపాయలు 10 రూపాయలు ఎక్కువ అడిగినా మీకు ఇవ్వాలనిపిస్తుంది, అంతే కదండి. ఎవరైనా నీట్గా లేకుండా ఎట్లా పడితే ఎట్లా కుట్టి డబ్బులు అడిగితే కూడా ఎవరు ఇవ్వరు. నాదైతే నేను గ్యారంటీగా చెప్తున్నాను, నా స్టిచ్చింగ్ అయితే నీట్గా అయితే ఉంటుందండి. ఫినిషింగ్ అయితే ఇప్పుడు నాకు ఎవరైనా చెప్పేది అదే, మీది అయితే స్టిచ్చింగ్ బాగుంటుంది, ఫిట్టింగ్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది అని చెప్తారు, ఓకేనా? ఇది నాది నేనే చెప్పుకోవట్లేదు. అట్లా అయిపోయింది. సైడ్ చేయండి చూస్తూనే. ఇక సైజు ఒకసారి చూసుకుందాం, కరెక్ట్గా వచ్చినాయా లేదా. బ్లౌజ్ కొలత కరెక్ట్గా వస్తామా, కరెక్ట్గా వచ్చింది. అయితే చూడండి, సైడ్ కట్ చేసేసుకోవడం, అటు ఇటు కొద్దిగా కట్ చేసేసుకొని ఇంకా అయిపోయింది. ఇది మలిసి కుట్టేసుకుంటే పోగులు అనేటి ఎక్కువ వెళ్ళకుండా బయటికి రాకుండా ఉంటాయి. ఈ మామూలుగా ఇదేంటంటే ఓవర్లాక్ మిషన్ ఉన్న వాళ్ళు ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా మలుసుకోవాలి, ఓకేనా? ఇంకొకసారి ఊరికే అడుగుతుందని అనుకోకుండా ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. Please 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 subscribe to my channel Tara tailoring 984. అయిపోయింది. బ్లౌజ్ ఎలా ఉందో చూడండి, ఫినిషింగ్ అయితే సూపర్ ఎక్సలెంట్ నైస్గా ఉంది, ఓకేనా? లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.